అందరికీ నమస్కారం అండి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలెవ్వరికీ కూడా డబ్బులు లేవు. ముఖ్యంగా మన సంక్రాంతికి చూసాం, అంతకుముందు ఉన్నటువంటి క్రిస్మస్ పండుగ చూసాం, అదేవిధంగా రంజాన్ పండుగ చూసాం. మరి ఈ రకంగా ప్రజలకి ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆ సామాజిక వర్గం, ఆ కులం, ఈ కులం అని ఏమీ లేదు. ఎవరైతే పేదవారు ఉండి అర్హత ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అంది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్ ముందే చెప్పారు వీళ్ళ కూటమి ప్రభుత్వం అంతకంటే కూడా పది రెట్లు ఎక్కువ చేస్తాం, ప్రజలకు మేము ఎంతో కూడా మేలు చేస్తామని నమ్మించి మోసం చేయడం జరిగింది. ఒక రకంగా నమ్మించి మోసం చేయడం ఒకటి, రెండు ఈవీఎంల సహకారంతో వీళ్ళు అధికారాన్ని చే చేజిక్కించుకున్నారు. సరే, అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఈవీఎంల సహకారంతో గెలిచారు, ఇంకో సహకారంతో గెలిచారు గెలిచారు ఏ ఎలక్షన్లో ప్రజాస్వామ్యంలో గెలిపేదానికి ఏటిదైనా కూడా మనం చెప్పుకుంటానికి. మరి అలా గెలిచిన వాళ్ళు ఈ సంక్షేమ పథకాలు ఎందుకు అమలుపరచడం లేదు? ఆ సంక్షేమ పథకాలు లేకుండా ముస్లిం సోదరులకి రంజాన్ లేదు, క్రిస్టియన్ సోదరులకి క్రిస్మస్ లేదు, హిందూ సోదరులకి అయితే దీపావళి కానీ సంక్రాంతి కానీ లేదు. ఏదో తూతూ మంత్రంగా జరుపుకున్నారు తప్ప పేద ప్రజలేటి, మధ్యతరగతి వాళ్ళేటి అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుకునే పండగలు ఇవి. కానీ ఏ ఒక్కరూ కూడా పూర్తిగా తృప్తిగా ఎవరు కూడా జరుపుకోలేకపోయారు. దానికి నిదర్శనమే మనం బజార్లో చూస్తున్నాం. ఎక్కడికక్కడే షాపులన్నీ కూడా కళావిహీనమైపోయినాయి, ఎవరికీ కూడా బిజినెస్ లేదు. ఒక వస్త్ర వ్యాపారాల దగ్గర నుంచి మిగతా వ్యాపారాలు కూడా అన్నీ కూడా డల్లగానే సాగినాయి. వాళ్ళందరూ కూడా ఈరోజు వాపోతున్నారు. జగన్ గారి హయాంలో మాకు బ్రహ్మాండంగా సేల్స్ ఉండేది, స్కీమ్లు ఏయోటి వేసేవారు, ప్రజలు కొనుగోలు శక్తి ఎక్కువ ఉండేది. ఇప్పుడు ప్రజల యొక్క కొనుగోలు శక్తి పూర్తిగా పడిపోయింది అని. కానీ ప్రజల కొనుగోలు శక్తి పడిపోయింది, ప్రజల దగ్గర డబ్బులు లేవు, ప్రజల జేబుల్లో డబ్బులు లేవు. కానీ రామకృష్ణారెడ్డి జేబులు మాత్రం సంక్రాంతి అదేవిధంగా ఈ పండగల పేరు పుణ్యమా అని జేబులు మాత్రం బాగా నిండినాయి. దానికి నిదర్శనమే మన సంక్రాంతికి చూసాం.
ప్రతి బ్రాందీ షాప్లోనూ కూడా బాటిల్ పైన నలభై నుంచి యాభై రూపాయలు ఎక్కువ అమ్మడం. ఈ రోజుకి కూడా ప్రతి బాటిల్ పైన కూడా ఇరవై రూపాయలు పెంచారు. రామకృష్ణారెడ్డి, అది వాస్తవం అవునా కాదా? నీకు తెలియకుండా జరుగుతుందా చెప్పు. బెల్ట్ షాపులు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనూ కూడా బెల్ట్ షాప్ ఉన్నదన్న విషయం వాస్తవం అవునా కాదా? మరి నీకు తెలియకుండా జరిగితే నువ్వు ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటలేదు? ఎందుకు బెల్ట్ షాపులు క్లోజ్ చేయించడం లేదు? ఎందుకు పెంచిన డబ్బుల్ని, ఎందుకంటే బాటిల్ మీద ఏమైతే మరి పెంచారో ఇరవై రూపాయలు అవి ఎందుకు తగ్గించలేదు? పండగ టైంలో నలభై నుంచి యాభై రూపాయలు ఎక్కువ అమ్మితే ఎందుకు అవన్నీ ఆపించలేదు? నీ పర్సంటేజీలు నీకు వస్తే చాలు, నీ జేబు నిండితే చాలు. ఈ బెల్ట్ షాపుల ద్వారా ఏదైనా సరే కల్తీ మద్యం చూసాం కదా, ఏ రకంగా మీ నాయకులు చేస్తూ దొరికారా అన్నది అండదండలు. మీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాతే కల్తీ ఎంత విచ్చలవిడిగా జరిగిందా అన్నది బెల్ట్ షాపుల ద్వారా కూడా అమ్ముకుని ఎంతోమంది పేద ప్రజల యొక్క, ఎందుకంటే ఈ బెల్ట్ షాపుల్లో మద్యం తీసుకునే వాళ్ళందరూ ఎక్కువ పేద ప్రజలే, వాళ్ళందరూ కూడా ఆరోగ్యాలు ఏ రకంగా చెడగొట్టుకున్నారు అన్నది చూస్తున్నాం. వాళ్ళ ఆరోగ్యం ఏమైతే పోనీ, వాళ్ళ జీవితాలు గుల్లైనా పర్లేదు, జేబులు ఖాళీ అయినా పర్వాలేదు, నీ జేబులు నిండితే మాత్రం చాలని ఉద్దేశంతో ఉన్నాం. ఈ రోజుకి ఎందుకు బెల్ట్ షాపులను అరికెడతలేదు? గ్రామంలో రైతులకి యూరియా కొరత ఉంటుంది. అదేవిధంగా ఎక్కడైనా కూడా మరి వేసవికాలంలో మంచినీళ్ళు కూడా సరిగ్గా దొరకని పరిస్థితి ఏమన్నా ఉంటే ఉండొచ్చు కొన్ని గ్రామాల్లో. కానీ ఎంత మెట్ట ప్రాంతమైనా ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ప్రతి వీధిలోనూ కూడా బ్రాందీ దొరకని వీధంటూ ఉందా? బ్రాందీ దొరకని గ్రామం అంటూ ఉందా? రామకృష్ణారెడ్డి చెప్పు. ఈ రోజున విచ్చల విడిగా అవసరమైతే డోర్ డెలివరీ కూడా వచ్చేస్తుంది. ఏదో కొరియర్లో పంపించినట్టుగా డోర్ టు డోర్ ఏది కావాలంటే అది ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు బ్రాందీ. ఏమైపోతుంది దీనివల్ల? ప్రజల ఆరోగ్యాలు ఏ రకంగా చెడిపోతున్నాయో, ముఖ్యంగా యువత కూడా పాడైపోతున్నారే. పెద్ద వయసు వాళ్ళే కదా, యువత కూడా పాడైపోతున్నారు. స్వేచ్ఛగా ఎక్కడికక్కడ ఎప్పుడైతే దొరుకుతుందో యువత పాడైపోతున్నారు. ఎన్నో కుటుంబాలు గుల్లవుతున్నాయి. ఇవేమీ పట్టవు నీకు. నీకు కావాల్సింది నీ జేబు నిండడమే. అంతేకాకుండా ఇంకో పని చేయి, నేను గతంలో కూడా చెప్పాను, నువ్వు బలదపురాన్ని ఏదో క్యాన్సర్ కేసుల గురించి అని చేశానన్నో అయ్యేది ఏమీ లేదు, అంతా అంబక్కం తేలిపోయింది. ఇప్పుడు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనూ కూడా నీవు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలు, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత చేయించు చాలు. కొత్తగా ఎంతమందికి లివర్లు దెబ్బతిన్నాయి, ఎంతమందికి ప్యాంక్రియాస్ దెబ్బతిన్నాయి, ఎంతమందికి గుండె దెబ్బతింది, ఇది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నీ హయాంలో ఇక్కడ నుండి బెల్ట్ షాపులు కల్తీ మద్యం తాగి ఎంతమంది ఆరోగ్యం పాడైపోయిందన్న డోర్ టు డోర్ సర్వే చేయించవయ్యా, టెస్టులు చేయించు. నీ ధనదాహానికి బలై ఎంతమంది ఆరోగ్యాన్ని పాడు చేసుకుని ఎంతమంది చావు బతుకుల్లో ఉన్నారా అన్నది తెలుస్తుంది. ఊరికే అవి ఇవి కూడా సొల్లు కబుర్లు చెప్పకు. నువ్వు వాస్తవాలను ఒప్పుకో, ప్రజలకి క్షమాపణ చెప్పు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ రకంగా అమ్మించేసాను, పొరపాటైంది, నేను ఏదో డబ్బులు కక్కుర్తి పడ్డానని ప్రజలకి ఓపెన్గా క్షమాపణ చెప్పు. ఇక నుంచైనా కానీ ఇటువంటి తప్పుడు పనులు చేయనని చెప్పు. నిన్ను ఎన్నుకున్నది ప్రజలు ఏదైనా మేలు చేస్తామని, అంతేగాని వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ జేబులు ఖాళీ చేసేయడం, వాళ్ళని నానా రకాలుగా ఇబ్బందులు పెడతామని నేను ఎవరూ ఎన్నుకోలేదు. దానికి విరుద్ధంగా నువ్వు చేస్తున్నావు. ఆల్రెడీ రెండు సంవత్సరాలు అయిపోయింది. ప్రజలందరికీ కూడా ఓపెన్గా క్షమాపణ చెప్పి రాబోయే మూడు సంవత్సరాలు కూడా ఏ రకంగానే ఇబ్బందులు లేకుండా, మీ ఆరోగ్యానికి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా నేను చేస్తానని నువ్వు వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పి కనీసం ఈ మూడు సంవత్సరాలన్నా కూడా సరిగ్గా ఉండవయ్యా. అప్పుడన్నా ప్రజలకు కొంచెం మంచి జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, నేను చెప్పి వాస్తవాలా అవాస్తవాలా అన్నది. మీ అందరి వద్ద కూడా సెలవు తీసుకున్నాను. Thank you.